ఉమ్,
కాకపోతే మా mahesh babu ఫ్యాన్స్ కట్ చేసేటట్టు శ్రీలీల గారు ఏంటి అంటే మీలాంటి వాళ్ళు చాలా మంది వస్తారని ఇలా ఇలా చేతి చూపిస్తుంది కదా, కొంచెం అలా హట్ చేస్తుంది అనమాట.
ఉమ్,
ఎందుకంటే ప్రిన్స్ mahesh babu ఇప్పుడు కూడా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అయినా కానీ డైవర్స్ ఇచ్చి అయినా కానీ వచ్చేస్తారు mahesh babu గురించి.
ఉమ్,
అలాంటిది నువ్వు నాకు అవసరం లేదని ఇలా చేతి చూపించడం కొంచెం ఫన్నీగా కొడుతుంది.
ఉమ్,
అదిగా డిసప్పాయింట్ నాకైతే. ఆ, ఇక పోకిరే ఎక్స్పెక్ట్ చేయలేమండి, ఎందుకంటే అది వేరు, ఒక ఇండస్ట్రీకి ఒక గుర్తింపు అయిపోయింది, అది ల్యాండ్ మార్క్ అయిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ గు- గుంటూరు గుంటూరు ఎలాంటిగా అయితే బాగుంది, గుర్తు పెట్టుకోని అని చెప్తారు కదా శ్రీలీలకు, అదైతే బాగా నచ్చుతుంది అనమాట.
డైలాగ్ ఉమ్,
అలా ఉంది ఇక.
డైలాగ్ ఉమ్,
దీని గురించి మనం ఏం చెప్పనక్కర్లేదు. ఇక ఆ mahesh babu గారు అంటే ఒక వేరే లెవెల్ అండి. ఇప్పుడు సంక్రాంతికి మొగుడు ఎవరు అన్నారంటే ఇద్దరు ఇద్దరు, అది mahesh babu గారు వెంకటేష్ గారు, వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు చూసుకుంటారు.
ఉమ్,
ఎందుకంటే వేరే సినిమాలు పోస్ట్ పోన్ అయిపోతున్నాయి.
ఉమ్,
ఇక అట్లానే వీళ్ళిద్దరే.
ఆ,
ఆ, అమ్మాయి సెంటిమెంట్ ఇప్పుడు ఒక అప్పుడు ఒకసారి చూసినాం, పెదవే పలికిన చినుకులో ఒక పాట ఉంటుంది చూడండి, సేమ్ యాజ్ it is గారు mahesh babu గారు దింపేస్తారు, దాంట్లో ఏం చెప్పనవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకా అలాగే.
అదే ఇప్పుడు చాలా మంది ఏమిటంటే ఈ మన కుర్చీ తాతది ఎందుకు తీసుకున్నారు అని ఒక నెగిటివ్ కామెంట్ వినబడుతుంది.
ఉమ్,
మరి చాలా సినిమాలలో mahesh babu గారిది మీరు అడిగారు ఇప్పుడు పోకిరి, ఆ డైలాగ్ అందరు వాడేసుకున్నారు, మరి ఏం చేద్దామండి దానికి?
ఉమ్,
ఓ, నచ్చింది, దీనివల్ల కుర్చీ తాత గారు సెలబ్రిటీ అయిపోయారు. ఇప్పుడు నేను అవుతానండి సెలబ్రిటీ, మీరు అవుతారా?
ఉమ్.
కానీ కుర్చీ తాత అయిపోయారు కదా సెలబ్రిటీ.
రికార్డ్స్ ఎంత ఎంత రావచ్చు అనుకోండి కలెక్షన్స్?
ఇక ఈ రికార్డు ఇదే నాకు mahesh babu అంటే ప్రతి సంవత్సరం ఏంటంటే ఏ- క్రి- ఆ, టికెట్ రేట్లు పెంచడం వల్ల ప్రతి సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతున్నాయి. కానీ ఉన్న రేటే పెడితే ఎవరు రికార్డు బ్రేక్ కావు. కానీ mahesh babu గారు బ్రేక్ చేస్తారు, ఎందుకంటే చాలా ఫ్యాన్స్ ఉన్నారు mahesh babu గారు లేరు అనుకుంటాం.
ఉమ్, ఉమ్,
ఆ, ఇప్పుడు మొన్న సలార్ వెయ్యి కోట్లు అనుకున్నాం కదా అండి, ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ కోట్స్ తీసుకొస్తుంది.
ఉమ్,
ఎందుకంటే మొత్తం పాన్ ఇండియా కాదు కదా మనది మహేష్ బాబు గారిది.
ఉమ్.
ఫైవ్ హండ్రెడ్ కోట్స్ అయితే మన ఏపీ తెలంగాణ ఇచ్చేస్తుంది, ఈజీగా ఇచ్చేస్తుంది. అదే Pan India అయితే మటుకైతే బాలీవుడ్ లో కూడా మన మహేష్ బాబుకు చాలా ఫ్యాన్స్ ఉన్నారు, లేడీస్ అయితే ఇచ్చేస్తుండే.
ఓకే, thank. ఉమ్,
ఇప్పుడు మన ఉంది కదంటే నెక్స్ట్ రాజమౌళి గారితో ఇక మనం ఎక్స్ప్రెషన్స్ వేరే లెవెల్ ఉంటాయి అది.
ఉమ్, ఉమ్.